హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. వర్షాలండి, వర్షాలు బాబోయ్ వర్షాలు, భారీ వర్షాలండి. ఒక వారం బట్టి ఒకటే వర్షం. వర్షం కారణంగా వీడియోస్ ఏమీ చేయలేకపోతున్నామండి. దయచేసి గమనించండి. చూడండి అండి, టాప్ క్వాలిటీ అండి. ఒక్క ఏడు పిల్లల బ్యాచ్ని మాత్రం ఈరోజు మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టాప్గా ఉంటాయండి. ఏడు పిల్లల బ్యాచ్, పెరు క్రాస్ ఏడు పిల్లల బ్యాచ్ అండి. సూపర్గా ఉంటాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, కాకి నెమళ్ళు ఉన్నాయి. చూడండి అండి, టాప్గా ఉంటాయండి, సూపర్గా ఉంటాయండి. ఏడు పిల్లల బ్యాచ్. వర్షం కారణంగా బాగా ఇబ్బంది పెట్టిందండి వర్షం, భారీ వర్షాల కారణంగా ఒక వారం బట్టి బాగా ఇదయ్యామండి. ఇప్పుడిప్పుడే కొంచెం కోలుకుంటున్నారు ఫార్మ్స్ వాళ్ళందరూ. చూడండి అండి, టాప్గా ఉంటాయండి. ఏడు పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి ఈ ఏడు పిల్లల్లో మూడో నాలుగో ఒక యాభై రోజుల పిల్లలు ఉన్నాయండి. ఒక నాలుగో మూడో మూడు నెలల పిల్లలు ఉన్నాయండి. మొత్తం కలిపి పెట్టడం జరిగింది. అవి ఒక మూడు, ఈ ఒక నాలుగు, ఏడు పిల్లల బ్యాచ్ అయినా కానీ ఒకటే ధరకు ఇవ్వడం జరుగుతుందండి. పెద్దవి అయినా కానీ వాటి రేటుకి ఇవ్వడం జరిగింది. ఏడు పిల్లల బ్యాచ్. ఈ ఏడు పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. పెద్ద అయినా కానీ చిన్న అయినా కానీ అదే రేటుకి ఇస్తున్నాం, పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి, ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. చూడండి అండి, సూపర్గా ఉంటాయండి రసంగులండి, సూపర్గా ఉంటాయి రసంగులు, అబ్రాసులు, కాకులు, కాకు నెమళ్ళు ఉన్నాయండి. పిల్లలు వచ్చేసి మంచి హెల్తీగా టాప్గా ఉంటాయండి. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఈచ్ వన్ పన్నెండు యాభై. ఎందుకంటే వర్షాల కారణంగా వారం బట్టి పెట్టట్లేదు కాబట్టి మన కస్టమర్ల కోసం మరియు మన సబ్స్క్రైబర్ కోసం వీటిని చాలా అంటే చాలా తక్కువ ధరకు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, దయచేసి కాల్ చేయండి అండి. ఎవరైతే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ లేదు, దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, friends.